హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కిడ్స్ ఫేవరెట్ రెసిపీ అండి. అదేనండి, టీ కప్తో అయితే కనుక కప్ కేక్ ఈజీగా గోధుమ పిండితో అయితే కనుక రెడీ చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మైదాతో కాకుండా ఇలా గోధుమ పిండితో చేసుకుంటారండి. పిల్లలకి స్నాక్స్ పెట్టాలనుకున్నా, లేకపోతే పెద్దవాళ్ళైనా టీ టైంలో ఏదైనా స్నాక్ తినాలి అనుకుంటే కనుక ఇలా కప్ కేక్స్ని గోధుమ పిండితో తయారు చేయండి. ఓవెన్ లేకుండా కూడా చాలా ఈజీగా టేస్టీగా అయితే కనుక రెసిపీ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇక దానికోసం అయితే కనుక ఏదైనా ఒక మందపాటిది అయితే గిన్నె పెట్టుకొని ఇలాగ స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టుకోండి, లేదంటే ఏదైనా ప్లేట్ అయితే పెట్టుకొని దీన్ని మూత పెట్టేసి ముందుగానే ప్రీ హీట్ చేసుకోవాలి. ఇలాగ అది స్టవ్ వెలిగించేసి ప్రీ హీట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ముప్పావు కప్పు వరకు పంచదార, ఒక మూడు యాలకులు అయితే వేసేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని అయితే ఒక సైడ్ పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. ఒక కప్పు గోధుమ పిండికి ముప్పావు కప్పు పంచదార వేసుకుంటే పౌడర్ చేసినాక అది కూడా ఒక కప్పు అవుతుంది. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, లేదంటే వెన్న ఉంటే వెన్న, లేదు అంటే నార్మల్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు వంట సోడా అండి, తినే సోడా అంటారు కదా, అది వేసుకోండి. నెక్స్ట్ అయితే కొంచెం ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. టేస్ట్ బ్యాలెన్సింగ్ కోసం మాత్రం సాల్ట్ అండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. నెక్స్ట్ అయితే ఇవన్నింటినీ బాగా కలిసేటట్టు వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మా రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలని, కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెం వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకోవాలి. అలాగే ఈలోపైతే మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలండి. ఎలా పడితే అలా కాకుండా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకుంటే కేక్ అనేది మంచిగా వస్తుందండి. ఇలా కలుపుకున్న తర్వాత నేనైతే టీ కప్స్ అండి, టీ తాగుతూ ఉంటాం కదా, డిస్పోజబుల్ ప్లేట్ కప్స్, అవి అయితే తీసుకున్నాను. తీసుకున్నాక దీన్ని అయితే కనుక డస్టింగ్ చేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసి కాస్త అలాగే గోధుమ పిండిని అయితే వేసుకొని వీళ్ళగా రెడీ చేసుకోండి. ఇలా ఎందుకు అంటే మనకి కేక్ రెడీ అయినాక దానికి అతుక్కోకుండా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా రెడీ చేసుకున్న కప్స్లో ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా బ్యాటర్, ఆ బ్యాటర్ అయితే హాఫ్ హాఫ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకుంటే కనుక నేనైతే కనుక ఒకటి చూపించడానికోసం అని చెప్పేసి ఫుల్గా వేస్తున్నాను చూడండి. ఫుల్గా అంటే కాస్త గ్యాప్ ఉంచేసి వేస్తున్నాను. అలా కూడా కాదండి, సగం వేసుకోవాలి. సగం వేసుకుంటే మనకి కేక్ బేక్ అయినాక బాగా ఫుల్గా వస్తుందండి. ఆ కప్ కేక్ అనేది మీరు ఆల్రెడీ చూసారు కదా తమ్మేల్లో ఫుల్గా వస్తుంది కాబట్టి ఇలా హాఫ్ హాఫ్ ఫిల్ చేసుకొని ఇలా ఒకసారి ట్యాప్ చేస్తే ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే కనుక పోతాయండి. ఇలాగా రెడీ చేసుకున్నాక ఈ లోపు అయితే కనుక మనకి ప్రీ హీట్ అయ్యి ఉంటుందండి బాగా. దానిపైన ప్లేట్ అనేది పెట్టుకోండి. మీకు సరిపడా ప్లేట్ పెట్టేసుకున్నాక నేను రెడీ చేసి పెట్టుకున్న కప్ కేక్స్ని అయితే కనుక వేసేస్తున్నాను. మొత్తం నీట్గా పేర్చేసుకోండి. ఇలా పేర్చుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇదైతే మనం కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే కనుక అస్సలు మనకి కుక్ అవ్వదు, పిండి పిండిలాగే ఉండిపోద్ది. మీడియం టు లో ఫ్లేమ్ని అయితే అడ్జస్ట్ చేసుకొని కనీసం ఒక పావు గంట అయితే కనుక వదిలేయండి. పావు గంట తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఎంత బాగా కుక్ అయ్యాయి కదా, చాలా బాగా బేక్ అయ్యాయండి. ఇలా అయిన వాటిని నాకు చాక్తో కూడా అస్సలు గుచ్చి చూపించాలని మీకు చూపిస్తున్నాను తప్పితే నాకైతే గుచ్చాలనిపించట్లేదండి. అంత నీట్గా రెడీ అయ్యాయి. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మా అబ్బాయి అయితే కనుక వేడి వేడిగానే ఒకటి ఓపెన్ చేసేయమంటే నేనైతే ఓపెన్ చేసేసి ఒకటి ఇచ్చేసాను. ఇప్పుడు కాస్త చల్లగా అయినాక మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా వచ్చాయండి, ఎంత ఫ్లఫీగా వచ్చాయి. మీకు చూస్తుంటేనే కేక్ ఎలా వచ్చిందో తెలిసిపోతుంది కదా. కంపల్సరీ ట్రై చేయండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching.